మన పెద్ద మనిషి నిజామాబాద్ జిల్లా పెద్ద మనిషి సురేష్ రెడ్డి రాజకీయంగా బతికే ఉన్నట్టు అందరికి యాడ్ చేసిండి. అలా ఈయన కథ ఎట్లుందంటే దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మరిగినట్టుంది ఈయన కథ. సరే, నీ భాషలో మీకే చెప్తా సురేష్ రెడ్డి గారు, వినండి. మీ చరిత్రహీనమైన కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎటువంటి సంబంధం లేకున్నా కేరళకి స్పైస్ బోర్డు తీసుకుపోయి అక్కడ పెట్టేది. విదేశాల నుంచి అవసరం లేకున్నా పసుపుని దిగుమతి చేసేది. ఇవాళ భారతీయ జనతా పార్టీ అదే స్పైస్ బోర్డుని నిజామాబాద్కి తెచ్చేది, దిగుమతులని ఆపేది, ఎగుమతులని నిజామాబాద్ నుంచి మొదలు పెట్టించేది. పసుపు రైతుల కోసం మౌలిక సదుపాయాలు మండల స్థాయిలో పెరగాలని టైసు క్లస్టర్ స్కీము ఇచ్చేది. ఇవన్నీ చేయడం వల్ల పసుపు రేటు ఇవాళ పెరిగేది. ఈ తోపు సురేష్ రెడ్డి అన్న తోపు చోట్పల్లిలో అందరితోటి బాపు అనిపించుకున్నది ఒకప్పుడు. ఇప్పుడు పోయి కేసీఆర్ దగ్గర బానిసత్వం చేస్తున్నది. ఇక మన ఇంకొక ఆయన మా అయ్య తమ్ముడు మధుయాష్కి, ఆయన కూడా ఏదో ట్వీటో గీటో చేసిండట. ఇక ఆయనకు కూడా నేను రియాక్ట్ అయితే నిజామాబాద్ ప్రజలు నిజంగా నాకు పని లేదనుకుంటారు. కాబట్టి ఆయన లైట్ తీసుకోవచ్చు. భారత్ మాతాకి జై.